Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, సారీ అండి, నిన్న నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. కారణం ఏంటంటే చాలా దూరం నుంచి నన్ను కలవడానికి వచ్చారండి. సో స్పెషల్లీ పెన్షన్ పాలసీ చేయించుకోవడం కోసం వాళ్ళకి అన్నీ చేయించి పెట్టేటప్పుడు చాలా లేట్ అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. అందువల్ల నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చెప్తానండి గల్ఫ్ దేశంలో ఉన్న మిత్రులందరికీ. సో సోషల్ మీడియా, గల్ఫ్లో ఉన్న వాళ్ళు మ్యాక్సిమం సోషల్ మీడియా వాడకుండా ఉండరు. ఫేస్బుక్ కానీ, ట్విట్టర్ కానీ, ఈ ఇన్స్టాగ్రామ్ కానీ, ఈ టిక్టాక్ కానీ, యూట్యూబ్ కానీ. సో మీరు చూ ఇప్పుడు నా వార్తలు చూస్తున్నారంటే సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారు. సో అయితే సోషల్ మీడియాలో ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసి కొందరు దేశం యొక్క రాజుల పట్ల అవమానించే విధంగా, రాజుల్ని అవమానించే విధంగా, రాజులకి హాని కలిగి కలిగించే విధంగా వాక్య వాక్యాలు పోస్ట్ చేసిన కొందరిని అరెస్ట్ చేశారు. ఇందులో ఫేక్ ఐడీలు అనమాట, ఒరిజినల్ ఐడీలు కాదు, ఫేక్ ఐడీలు. సో అందులో స్టాలీ చీజ్ అని ఒక ఐడి, మస్జిద్ అని మస్జిద్ అనే పేరుతో ఒక ఐడి అనమాట. సో ఈ ఐడితో కువైట్ రాజు పట్ల అవమానించే విధంగా, రాచరిక అంటే రాచరిక పరిపాలన పట్ల, కువైట్ యొక్క ముఖ్య ప్రభుత్వ అధికారుల పట్ల అవమానించే విధంగా పోస్టులు పెట్టారు. సో ఈ విధంగా పోస్టులు పెట్టిన వ్యక్తికి, అంటే కువైట్ అనే కాదు, యావత్ గల్ఫ్ అంతా కూడా గల్ఫ్ అంతా కూడా సో పంతొమ్మిది వందల డెబ్బైలోనే పంతొమ్మిది వందల డెబ్బైలోనే చట్టం చట్టం చేయబడింది గల్ఫ్ దేశాలలో. సో రాజు పట్ల అసభ్యంగా ప్రవర్తించిన, రాచరికాన్ని అవమానించే విధంగా ప్రవర్తించిన ఆ వ్యక్తికి శిక్ష విధించవచ్చు. Article fifty four, article twenty five criminal procedure code నూట డెబ్బై రెండు ప్రకారం, వన్ సెవెంటీ టూ ప్రకారం, పెనల్ కోడ్ ఎయిటీ ఫోర్ ప్రకారం సో ఆ వ్యక్తికి శిక్ష విధించవచ్చు. సౌదీ రాజు పట్ల, యుఏఈ రాజుల పట్ల, సౌదీ యుఏఈ రాజుల తత్సంబంధాలు దెబ్బతినే విధంగా, రాజులకు హాని కలిగించే విధంగా పోస్టులు పెట్టారు మస్జిద్ అనే ఐడీలు అనమాట. సో అటు ఆ వ్యక్తికి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. స్టాలీ చీజ్ అనే వ్యక్తికి రెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. సో ఆ యుఏఈ లా ప్రకారం కూడా నైన్టీన్ సెవెంటీలోనే చట్టం చేయబడింది. రాజుల పట్ల అవమానించే విధంగా ప్రవర్తించిన, రాజుల పట్ల తప్పుడు ప్రచారం చేసిన, సో రాజుల పట్ల రా హాని కలిగించే విధంగా మాట్లాడిన, సో అటువంటి వారికి శిక్షలు విధించవచ్చు. So article article twenty five, article fifteen ప్రకారం సో ఆ వ్యక్తికి శిక్ష విధించవచ్చు. నైన్టీన్ సెవెంటీలోనే Saudi, Bahrain, Qatar, Oman, U A E, Kuwait ప్రతి చోట చట్టం చేయబడి ఉంది. బయట దేశాల్లో మనం ఉంటున్నాము అంటే మనం అజ్నబీలు, మనకి భావ ప్రకటన చేసే హక్కు లేదు. రాచరికం పట్ల, రాజుల వ్యవస్థ పట్ల, పోలీసుల పట్ల, ఆర్మీ వ్యవస్థ పట్ల, ఎలక్షన్ పట్ల దేని మీద కూడా మనకి భావ ప్రకటన చేసే హక్కు లేదు. మనం అక్కడ ఉద్యోగం చేయించుకున్నామా, డబ్బులు ఇంటికి పంపించుకున్నామా, ఉద్యోగం చేసామా, డబ్బులు ఇంటికి పంపించుకున్నామా, ఇది ఒకటే లాజిక్ తప్ప ఇంక ఏరే లాజిక్ ఏమీ లేదు. సో ఎందుకంటే లేబర్ అయినా లేబర్ పనిచేసేవాడైనా, పెద్ద మేనేజర్ అయినా అజనబీ అక్కడ అక్కడ జస్ట్ వర్కరే. ఆ దేశానికి ఆ దేశ ప్రజల్లో వీడు బయట ఎవడో బయట అన్నట్టు చూస్తారు. సో అందువల్ల మనకి భావ ప్రకటన చేసే హక్కు లేదు. గతంలో ఈ విధంగా రాజుల పట్ల, మతాల పట్ల భావ ప్రకటన పోస్టులు చేసిన వాళ్ళకి ఆల్రెడీ డిపోర్ట్ చేయబడ్డారు. వాళ్ళ అదృష్టం డిపోర్ట్ చేయబడిన కానీ జైల్లో వేయలేదు, ఇలా ఇలా జైల్లో వేశారు. ఒకరికి ఐదు సంవత్సరాలు, ఒకరు రెండు సంవత్సరాలు. సో నేను చెప్పే మ్యాటర్ ఇదేనండి. జాగ్రత్త మిత్రులందరూ, పొరపాటును కూడా సోషల్ మీడియాలో మన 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 పర్సనల్ మ్యాటర్లు పెట్టుకుంటే తప్పులేదు, కానీ రాజుల పట్ల, రాచరిక వ్యవస్థ పట్ల పొరపాటును కూడా పోస్టులు పెట్టకూడదు. ఇది ఒక ముఖ్యమైన అప్డేట్ అండి గల్ఫ్ దేశంలో మిత్రులకి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.